హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మా ఆయనకు తెలియకుండా నేనైతే ఇంకా వీడియో చేద్దామని కెమెరా అయితే ఆన్లో పెట్టేశాను. పెట్టేసి తనకైతే అన్నం పెట్టేస్తున్నాను. తను వచ్చేసి సీరియస్గా తింటుండనమాట. కొంచెం కర్రీలో ఉప్పు తక్కువైందనమాట. కానీ ఆ మ్యాటర్ అక్కడ కెమెరా పెట్టింది నాకు తెలుసు, మా హస్బెండ్ తెలియదు తెలియదు. ఇంకా తను వచ్చేసి అసలు నేను నవ్వు ఆపుకోలేకపోతున్నాను అలా కెమెరా పెట్టినా కదా. కానీ ఫైనల్గా వచ్చేసి మా ఆయన మస్తు సీరియస్ అయ్యిండు. ఇంత సీరియస్ అవుతాడని అనుకోలేను. కానీ లాస్ట్కి వచ్చేసి చెప్పేశాను నేను అక్కడ వీడియో పెట్టి, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, ఏమైంది అని నన్ను అడుగుతుండు. కానీ నేనైతే నవ్వు ఆపుకోలేకపోతున్నాను, అలాగని నవ్వుతూ ఉన్నాను. ఏమైంది, కర్రీ బాగానే ఉంది కదా అని చెప్తున్నాను. ఏమైంది నీ బొందలా ఉంది అది ఇది అని అంటున్నాడు మా హస్బెండ్ వచ్చేసి. ఇక్కడైతే ఫైనల్గా ఇక ఆయనకైతే చెప్పేశాను నేను ఇక్కడ కెమెరా పెట్టాను అని. ఇప్పుడు ఇంకో చూడండి ఏం బాగుంది ఎట్లుంది అని చెప్తుండు. నేను ఏంటంటే కొంచెం ఫ్రాంక్ చేద్దామని ఆలోచనతో వీడియో అయితే పెట్టాను. కానీ అది కాస్త కొంచెం ఫస్ట్ అయితే సీరియస్ అయ్యిండు. తర్వాత వచ్చేసి నేను చెప్పిన తర్వాత ఓకే అలానా అని అన్నాడు అనమాట. చూడండి ఎట్లా చూస్తుండో, నేనేంది సీరియస్ ఏంటంటే లేదు కారం లేదు అని ఇంత నవ్వుతుంది ఏంది అని అనుకుండు మా ఆయన.
నేను తినలే ఇందాక. నేను తిన్నా కదా.
నీతోటి ఎప్పుడు ఇంతేలే, ఏది చెప్పినా ఇట్లనే చేస్తావు అని అంటుండు. ఇంకా చూడు తిను, నువ్వు తిని చూడు అని నాకు తినిపిస్తుండు అనమాట. ఫైనల్గా వచ్చేసి మా ఆయనకైతే చెప్పేశాను అక్కడ వీడియో అయితే రికార్డ్ అవుతుందని. అప్పుడు చూసిండు అనమాట. చూసి ఓకే డన్ అని పెడుతుండు అనమాట.